ओम महागणादिपतये नमः ओम गुरुभ्यो नमः ओम श्रीमात्रे नमः परमेश्वर स्वरूपमयेनट्वंटी ज्योतिष वास्तुमरि इतर अनेकमयेनट्वंटी शास्त्रमलन मनकందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి ఉపదేత్ తస్య నిssrతేవానే జినుః కన్యా ప్రవాహవత్ అరుణాం కరుణాతరంగితా క్షిమ్ దృతపాశాం కుశపుష్ప బాన చాపాం అనిమాది భిరావ్రతాం మయూకైహి అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రేన ప్రేక్షకులందరికీ కూడా ఆ లలితాంబికా అమ్మవారికి అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చాలామంది నన్ను అడిగినటువంటి ఒక ప్రశ్న ఏమిటి అంటే ఏమంటే మేము లైఫ్లో ఫైనాన్షియల్గా బాగా చితికిపోయి ఉన్నాము మరలా మేము రీస్టార్ట్ చేయాలి అనుకుంటే పర్టికులర్గా ఏదైనా ఒక్కొక్క లగ్నం బట్టి లేదా ఒక్కొక్క రాశిని బట్టి పలానా వాళ్ళ ద్వారా ధనం తీసుకొని స్టార్ట్ చేయడం కానీ లేకపోతే పలానా రోజు స్టార్ట్ చేయడం కానీ పలానా దేవత ఆరాధన చేసుకుంటూ స్టార్ట్ చేయడం కానీ మళ్ళీ నా లైఫ్ని కనుక రీస్టార్ట్ చేసి చేయాలనుకుంటే ఎటువంటి రోజు అంటే ఏ రోజు ఎటువంటి వాటిల్లోకి ఎంటర్ అవ్వడం ఇట్లాంటివైనా ఉంటుందా అని బట్ నేను ఒకటి చెప్తాను ఇది ఫలానా లగ్నం ఇది మేషము వృషభమో పలా ఉంటుంది లగ్నం అలా లగ్నం బట్టి ఉంటుంది ఉండదని కాదు కాకపోతే మీ పర్సనల్ చార్ట్లో మీ ధనాధిపతి ఎలా ఉన్నాడు మీకున్న మహాదశ ఎలా ఉంటుంది అనేటువంటిది ఉంది దీని కండిషన్స్ కూడా నేను లాస్ట్లో చెప్తాను అదేవిధంగా అసలు జాతక చక్రం లేని వాళ్ళు కూడా ఫైనాన్షియల్ గ్రోత్ అవ్వాలి ఏంటనేది చెప్తాను బట్ మనం ఈ ఎపిసోడ్స్లో ఏంటంటే ఒక్కొక్క లగ్నం లగ్నం తెలియని వాళ్ళు రాసిపెట్టి మనం ముందుకు వెళ్దాం కన్యా లగ్నం ఆర్ కన్యా రాశి మీకున్న గొప్పతనం ఏంటంటే మేనేజింగ్ స్కిల్స్ ఎక్కువగా ఉంటాయి అంటే మీరు ఏదైనా సరే మేనేజ్ చేయగలుగుతారు ఇప్పుడు మీకు ధనాన్ని ఇచ్చే కారుకుడు ఎవరు వీనస్ శుక్రుడు ఇప్పుడు ఈ శుక్రుడు ఎంత బాగుంటే అంత లగ్జరీగా ధనం ఇస్తాడు అయితే ఇక్కడ మీకు శుక్రుడు ఉన్నప్పుడు శుక్రుడికి నైన్త్ లార్డ్షిప్ కూడా రావడం వల్ల ఎవరైనా గైడ్ చేయడం ద్వారా డబ్బులు వస్తాయి అది టీచింగ్ అనుకోండి ట్రైనింగ్ అనుకోండి ఎనీ గైడింగ్ ద్వారా డబ్బులు వస్తూ ఉంటాయి అయితే ఇక్కడ శుక్రుడు పాడయ్యాడు ఫాదర్ ద్వారా కూడా గైడింగ్ రాదుకోసం మీకు సరే అయితే ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా సరే లగ్నంలో కానీ సప్తమంలో కానీ మీకు శుక్రుడు ఉన్నాడు లగ్నంలో ఉంటే నీచి పొందుతున్నాడు సప్తమంలో ఉంటే ఉచ్చి పొందుతున్నాడు లగ్నంలో ఉన్నప్పుడు ఏంటంటే ఫైనాన్స్ విషయంలో చాలా ఆటపోట్లు ఎదుర్కొని దాని తర్వాత అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు బట్ అదే నిజమంగా రాజయోగం జరుగుతే ఇంకా అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు బట్ లగ్న సప్తమాల్లో ఎక్కడున్నా మీకు శుక్రుడు మీరు ఫైనాన్స్ సంపాదించడానికి ఆరోగ్య ఆరోగ్య సంబంధించిన సూత్రం అంటే మెడికల్ ఆరోగ్యానికి సంబంధించిన దాంట్లోనే మీరు పెట్టుకొని అక్కడ మీరు బయట దేశాలు వెళ్ళడానికి ట్రై చేయండి బాగుంటుంది రెండులో ఉన్నాడు అనుకో చెర్రాసులో ఒక దగ్గర ఉండకండి ఎక్కువ ఎంత మారితే అంత బాగుంటుంది మూడ్లో ఉన్నాడు కమ్యూనికేషన్ హౌస్లో ఉన్నాడు ఎవరికైనా ఏదైనా నేర్పించడం ద్వారా మీకు డబ్బులు వస్తాయి బికాజ్ దాని తర్వాత గుర్రాస్లోకి వెళ్తున్నాడు కాబట్టి నాలుగులో ఉన్నాడు అనుకోండి ఎనీథింగ్ రీసెర్చ్ రిలేటెడ్ కాకపోతే ఇక్కడ అంతా ఎక్కువ జాబ్ బేస్డ్ మీదే ఇస్తూ ఉంటాడు బట్ ఒకవేళ ఒకవేళ బిజినెస్ యోగం ఉంది మీకు బుద్ధుడు కూడా బాగున్నాడు మీ లగ్నాధిపతి బాగున్నాడు అప్పుడు ఏదైనా ఆయిల్ ఐరన్ బిజినెస్ల మీద ఇస్తూ ఉంటాడు ఒకవేళ ఐదులో ఉన్నాడు అంటే ఇక్కడ నాలుగులో ఉన్నప్పుడు ఏదైనా టీచింగ్ ద్వారా కూడా ఇస్తాడు బట్ ఐదులో ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి మీకు బుధుడు శుక్రుడు అప్పుడు మాత్రం మీరు మీ యొక్క వర్క్ ఏదైతే ఉందో మీ కెరియర్ ఏదైతే ఉందో దాన్ని మీ పిల్లలకు కూడా కనెక్ట్ చేయడం ద్వారా మీరు ఎదుగుతూ ఉంటారు అంటే మీ వృత్తిని మీ పిల్లలకు నేర్పించడం దాని ద్వారా వాళ్ళు కూడా సపోర్ట్ రావడం ఇట్లా అనమాట అలాగే ఆరులో ఉన్నాడు అనుకోండి ఒక ఉదాహరణకి మీకు శుక్రుడు అప్పుడు మాత్రం ఖచ్చితంగా కొంతకాలం జాబ్ చేసిన దాని తర్వాత బిజినెస్ లైన్స్లోకి వెళ్తారు అందులో కూడా ఇది ఎనీథింగ్ కమ్యూనికేషన్ రిలేటెడ్ మీడియేటింగ్ రిలేటెడ్ అడ్వర్టైజ్మెంట్ రిలేటెడ్ వీటిలోకి వెళ్తారు ఇక ఏడైతే ఎలాగో చెప్పాను ఇక ఎనిమిదో స్థానంలోకి ఉన్నాడు మీకు ఉదాహరణకి అప్పుడు మాత్రం మీరు ఎనీథింగ్ ఫుడ్ రిలేటెడ్ అందులో ముఖ్యంగా కొన్ని స్పైసీ రిలేటెడ్ ఫుడ్స్ ఉంటాయి బికాజ్ ఆఫ్ శుక్రుడు వెళ్ళి గుజరాసులో ఉన్నాడు కాబట్టి స్పైసీ రిలేటెడ్ ఫుడ్ సెకండ్ లాడ్ కదా ఎట్లాగో సెకండ్ హౌస్ని చూస్తున్నాడు సో ఫుడ్ రిలేటెడ్ మూలంగా డబ్బులు ఇస్తాడు అదే నైన్ థౌజండ్లో వెళ్ళి కూర్చున్నాడు నైన్ ఈజ్ ఎనీథింగ్ నేర్పించడం టీచింగ్ రిలేటెడ్ ఖచ్చితంగా ఇక్కడ మీకు టీచింగ్ కానీ లా రిలేటెడ్ కానీ ధనయోగం వస్తుంది ఫైనాన్స్ రిలేటెడ్ మూలంగా దశమంలో ఉన్నాడు ఉదాహరణకి అప్పుడు ఏంటంటే మీకు పర్టికులర్గా ఇక్కడ బిజినెస్ రిలేటెడ్ ఇస్తాడు కానీ బిజినెస్ రిలేటెడ్ దాంట్లో జాబ్స్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి లాభంలో ఉన్నాడు ఉదాహరణకి అప్పుడు కూడా జాబ్స్ చేసే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి కొంచెం ఎక్కువ తిరగాల్సిన పరిస్థితి ఎక్కువ ఒక ప్రదేశంలో ఉండకుండా రకరకాల దగ్గరికి వెళ్ళడం లాంటివి ఇస్తాడు పన్నెండులో ఉన్నా కూడా వేరే వేరే రకరకాల ప్రదేశాలకు ఇస్తాడు కానీ బుధుడు మీ జన్మజాతకంలో పన్నెండో స్థానంలో అంటే సింహంలో ఉన్నా కూడా కాకపోతే ఇక్కడ కొంత తర్వాత తర్వాత మీరు బిజినెస్ లైన్స్లోకి వెళ్ళడము ఇట్లాంటివి సర్వీసెస్ లాగా వెళ్ళడం ఇస్తూ ఉంటాడు అయితే మీకు ఈ శుక్రుడు గనక కేతుతో పాప పాపగ్రహాలతో ఉన్న స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది అలాంటప్పుడు ఏ పాపగ్రహంతో కలిసి అడుచుకుని దానికి సంబంధించిన దానం ఇవ్వడం ముఖ్యంగా లక్ష్మీ గణపతి ఆరాధన చేయడం అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క ఆరాధన చేయడం మీకు చక్కటి ధనయోగాన్ని ఇస్తుంది ఇక్కడ నేను మీకు కొన్ని కండిషన్స్ కూడా చెప్తాను ఏమిటది అంటే అందరూ చేసుకోవాల్సిన ఫస్ట్ అసలు మంత్రం ఏమిటి ఫైనాన్షియల్గా నాకు రావట్లేదండి ఓం సంపత్కరి సమారూఢ సింధుర భ్రజ సేవిత ఏ నమ లేదు బాగా గొడవలు ఉన్నాయి ఆ గొడవలు తీరిగితేగానే నాకు డబ్బులు రావంటూ ఉంటారు అలాంటప్పుడు బింబశ్రీ బింబస్ న్క్కారి చద దీనికి ముందు ఓము లాస్ట్లో కల్పన ఓం నవ విధ్రుమ బింబస్ చద రథనఛదే నమహ అయితే ఇక్కడ మనకు కొన్ని కండిషన్స్ ఉంటాయి ఏమిటది అంటే ప్రతి మనిషికి కూడా ఫైనాన్షియల్గా మంచి స్టేజ్కి వెళ్ళాలని అనిపిస్తుంది అనిపించాలి కూడా మనకు శాస్త్రాలు కూడా చెప్పింది ఏమిటంటే పురుషుడు ఖచ్చితంగా ఒక సంవత్సరం సరిపోయేంత ధనాన్ని అతను ఎప్పుడూ క్యారీ చేస్తుండాలట అది కూడా ఎవరు గృహస్థు సన్యాసుల గురించి కాదు నేను చెప్పేది గృహస్థు ఖచ్చితంగా ఒక వన్ ఇయర్ సరిపోయేంత మనీని ఆయన దగ్గర ఉంచుకుంటే ఫ్యామిలీకి ఏమీ జరగకుండా ఉంటుంది ఇవాళ రేపు మనం చూసుకున్నట్లయితే ఏ రోజు ఆ రోజే పరిస్థితి ఏనల్ కానాలే పరిస్థితి ఉంది అంత మనీ మన దగ్గర ఎప్పుడు ఉండాలి ఉండాలి అంటే మీరు చేయవలసినటువంటి కొన్ని కొన్ని మనకు తెలియకుండా కొన్ని తప్పిదాలు చేస్తూ ఉంటాం ఏమిటవి ఇప్పుడు నేను మీకు మంత్రం చెప్పాను ఈ మంత్రం రెగ్యులర్గా చేయాలి ఇప్పుడు గుర్తుపెట్టుకోండి రెగ్యులర్గా రోజు ఒక రోజు ఏదో బతికించి ఆపేసాము రెండో రోజు మూడో రోజు ఆగిపోతూ ఉంటాం కాబట్టి పాయింట్ నెంబర్ వన్ రెగ్యులర్గా మంత్రం చేయడం చేయండి ఇంకోటి ఇప్పుడు నేను చెప్పాను ధనాధిపతి ఈ ప్లేసెస్లో ఉంటే వీళ్ళ మూలంగా వీటి మూలంగా ధనం ఉంటుంది అని ఆ ప్లేస్లో ఇంకొక ప్లానెట్ ఏదైనా ఉంది కంజంక్షన్లో ఏకేతువో శుక్రుడో కుజుడో సంథింగ్ ఇంకో ప్లానెట్ వచ్చింది రేపు రెండు మూడు ప్లానెట్స్ వచ్చి ఉంటాయి రెండు మూడు ప్లానెట్స్ కనుక ఉంటే మల్టిపుల్ ధనయోగాస్ ఉంటాయని అర్థం చేసుకోండి లేదా ఒకటి ఏదైనా ఒక పాపగ్రహం వచ్చింది మీకు ధనాధిపత్తుతో కలిసాడంటే ఆ పాపగ్రహ సంబంధించినటువంటిది కూడా గ్రహారాధన చేయండి అప్పుడు ఉదాహరణకు కుజుడు వచ్చాడు మీకు ధనాధిపత్తు కుజగ్రహం దగ్గర కూడా దీపారాధన చేయండి రవి ఉన్నాడు కంబస్ట్ చేసుకున్నాడు రవిగ్రహం దగ్గర కూడా చేయండి లేదా రవిచంద్రులు ఇద్దరూ కలిసి మీ ధనాధిపత్యం ఉన్నాడు అది అమావాస్యోగం ఏర్పడింది కాబట్టి రవిచంద్ర గ్రహాలు రెండింటికి మీరు దీపారాధన చేయండి అప్పుడు ఏమవుతుందంటే మీకు ఈ ప్రాబ్లం అనేటువంటిది మీ ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేటువంటి తగ్గుతుంది ఇక మరొక విషయం ఏంటంటే చాలామందికి గోవులు దగ్గరలో ఉన్నాయని గోగీదని తినిపించని అడుగుతున్నారు ఫైనాన్షియల్ గ్రోత్ మీకు రావాలి మీ గ్రహస్థితిలో మంచి మార్పు జరగాలంటే మీరు చేయవలసింది సింపుల్గా ఒకటే గుర్తుపెట్టుకోండి శనివారాలు పిడికడి బెల్లం సింపుల్ పిడికడి బెల్లం తీసుకెళ్ళి దేశీవాళి గోవుకి ప్రశాంతంగా అంత హ్యాపీగా పెట్టండి చాలా ఆ జీవి కనుక ఆనందిస్తే ప్రకృతి ఆటోమేటిక్గా మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఇస్తుంది శుక్రవారాలు మూడు చపాతీలు తీసుకోండి దాని నూనెతో కాల్చకుండా చక్కగా నార్మల్గా కాల్చి దాని మీద చక్కగా తేనె పూసి చిన్న చిన్న ముక్కలుగా చేసి చిన్నపిల్లలకి ఎలా తినిపిస్తాం అట్లా గోవుకు తినిపించాడు మూడవ సంఖ్యకి గురువు కారకుడు తేనెకి శుక్రుడు కారకుడు గురు శుక్రుల సంబంధం ఈ ఫైనాన్షియల్ గ్రోత్ అలాగే ఇక్కడ మరొక విషయం ఏంటంటే మీరు తెలియకుండానే కొన్ని మిస్టేక్స్ చేస్తాం చెయ్యకూడని పనులు చేస్తూ ఉంటాం మనం ఎన్నో పూజలు చేస్తుంటాం ఒక పక్క చేయకూడని పనులు చేస్తుంటాం ఏమిటవి అందుకే ఫైనాన్షియల్ క్రంచ్ కూడా ఏర్పడుతూ ఉంటుంది గుర్తుపెట్టుకోండి ఒకటి సండేస్ నాన్ వెజిటేరియన్ డ్రింకు స్త్రీని కలవడము తలకు నూనె పెట్టుకోవడం చేయకండి సండే ఈజ్ మోస్ట్ ఇంపార్టెంట్ రెండవది ఒక పూజ చేస్తాము ఒక మంత్రం చేస్తాం మాటిమాటికి మళ్ళీ ఇది పని చేస్తుందో లేదో ఇది చేశాను కానీ ఏమవుతుందో నెగటివ్ థింకింగ్ స్టార్ట్ అలాగే ధనం అనేటువంటిది ఒక నోట్ల కట్టల రూపంలో అసలు చూడకండి దయచేసి ధనం దేన్ని ఆశ్రయించి ఉంటుంది ఒక స్కిల్ని ఆశ్రయించి ఉంటుంది డబ్బులు ఎప్పుడు కూడా ఒక స్కిల్ని ఆశ్రయించి ఉంటుంది మీకు డబ్బులు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ స్కిల్స్ నేర్చుకోవాలి ఇది ఇది మెయిన్ పాయింట్ మీ దగ్గర పలానా ఇది ఉంది ఒక బిజినెస్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి మీరు చెప్పారు నా దగ్గర ఒక గొప్ప ఐడియా ఉంది దీని ద్వారా మీ యొక్క బిజినెస్ డబల్ అవుతుంది అన్నారు వెంటనే అతను మిమ్మల్ని అవును అయితే నువ్వు దానిలో నా దాని జాబ్ చేసి చూపించు అంటాడు మీరు చూపించగలిగారు ఏమవుతుంది మీ యొక్క వాల్యూస్ పెరుగుతాయి అంటే ఏమిటి డబ్బు సంపాదించాలంటే ఎవరైనా కానీ స్కిల్స్ పెంచుకుంటుండాలి దీని బీజం అది ఇంకోటి ఏంటంటే డబ్బుని చాలామంది ఏం చేస్తారు ఒక రేంజ్లోకి వెళ్ళంగానే చప్పబడిపోతారు అది చాలా పెద్ద మిస్టేక్ అది నేను ఆ రోజులు చాలా బ్రతికాను దాని తర్వాత ఎందుకు నేను పతనం అయ్యాను అంటుంటారు బికాజ్ ఆఫ్ అప్డేట్ లేకపోవడం ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవట్లేదు వాళ్ళని వాళ్ళు ఎప్పుడైతే మనం అప్డేట్ చేసుకోవడం ఆగిపోతామో ప్రకృతి ఈ వరల్డ్ అనేది ఆగదు వెళ్ళిపోతూనే ఉంటుంది మనం అక్కడ ఆగిపోయాం ప్రపంచం ముందుకు వెళ్ళిపోయింది ఇది గుర్తుపెట్టుకోండి నేను చెప్పిన పరిహారాలు చేసుకోండి నూటికి నూరు శాతము మీరు లైఫ్లో సక్సెస్ అయి తీరుతారు ఇంకా ఎక్కువ సమస్యలు ఉన్నాయండి అసలు మైండ్ పని చేయట్లేదు అంటుంటారు చాలా అసలు ఏం చేయాలి అర్థం కావట్లేదు షివరింగ్గా ఉంది బోల్డ్ క్రెడిట్ కార్డ్స్ అయిపోయాయి చాలా ఇబ్బందిగా ఉంది ఉదయం సాయంత్రం రెండుసార్లు లలిత సహస్రనామాలు యూట్యూబ్లో పెట్టుకొని చక్కగా జస్ట్ ధ్యానంలో కూర్చోండి ఇక్కడ ఆ కాన్సన్ట్రేషన్ ఇక్కడ చేస్తూ అలా కూర్చోండి మీ మైండ్ ఫస్ట్ సెట్ అవుతుంది ఎందుకంటే నేను చాలామందిని చూస్తుంటాను గోల్డ్ అప్పులు క్రెడిట్ కార్డులు వాడేసి అది వాడేసి ఇది వాడేసి అవి ఎలా కట్టాలో అర్థం కాక వాళ్ళ ఫోన్ నుంచి తప్పించుకుని ఇలాంటివన్నీ పడుతున్నారు అప్పులు మీకు పూర్తిగా పోవాలంటే ఓం అపర్ణాయ్ నమ ఈ మంత్రం చేయండి ఖచ్చితంగా మీరు ఆ యొక్క అమ్మవారి అనుగ్రహంతో మరలా పూర్వ వైభవాన్ని మీరు పొందుతారు